Calcutta case గురించి మనం ఇప్పటికే చాలా మాట్లాడుకున్నాం, చాలా విషయాలు చర్చించుకున్నాం. న్యాయం ఆలస్యం అవుతుందని ప్రతిరోజు బాధపడుతూనే ఉన్నాం. అయితే ఈ కేసుకు సంబంధించి ఎప్పటికప్పుడు కొత్త కోణాలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. ఆ చనిపోయిన డాక్టర్ బెస్ట్ ఫ్రెండ్, ఆమె మేనత్త, కలీగ్ ఈ కేసుకు సంబంధించి మనకు తెలియని కొత్త విషయాలను తెలియజేశారు. ఆ ఘోరం జరిగిన రోజు అంటే ఆగస్టు తొమ్మిదిన ఉదయం మూడు గంటలకు వైద్యురాలి వద్దకు ఇద్దరు వెళ్లారు. ఈ విషయం ఆ డాక్టర్ కలీగ్ ఇప్పుడు రివీల్ చేసింది. అంతేకాదు, తన మేనత్త ఆ అమ్మాయి పర్సనల్ లైఫ్ గురించి, అలాగే తన బెస్ట్ ఫ్రెండ్ ఆ రోజు జరిగిన సంఘటనకు సంబంధించి కొన్ని మనకెవరికీ తెలియని విషయాలను రివీల్ చేసింది. అయితే దీని గురించి చెప్పుకునే ముందు అసలు బెంగాల్లో వైద్యుల పరిస్థితి గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాం. ఇదే కాదు, ఒక ఐదేళ్ల క్రితం mamata banerjee ఇచ్చినటువంటి ప్రామిస్, ఒకవేళ ఆ ప్రామిస్లో ఏ ఒక్క విషయాన్ని నెరవేర్చినా కూడా ఈరోజు ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఆ ట్రైనీ డాక్టర్పై ఇంత ఘోరం జరుగుండేది కాదు. అసలు ఇంతకీ ఆమె చేసిన ప్రామిస్ ఏంటి, ఎందుకు నిలబెట్టుకోలేదు, ప్రస్తుతం డాక్టర్ల పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది ముందుగా మనం మాట్లాడుకుందాం. మన దేశంలో డాక్టర్స్పై దాడులు జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా వెస్ట్ బెంగాల్లో ఈ దాడులు మరీ ఎక్కువ. రీసెంట్గా జరిగిన ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ ఘటన వల్ల నేను ఇది చెప్పట్లేదు. ఈ ఘటనకి ముందు కూడా వెస్ట్ బెంగాల్ అనేది వైద్యులకి చాలా ట్రబుల్సమ్ ప్లేస్. ఎస్, డాక్టర్స్పై జరుగుతున్న దాడులని ఖండించమని రెండు వేల పంతొమ్మిదిలో వైద్యులందరూ ఓ పెద్ద సమ్మె లాంటిదే చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో వెస్ట్ బెంగాల్లో ఒక హాస్పిటల్లో పేషెంట్స్ రిలేటివ్స్ ఇద్దరు డాక్టర్స్పై దాడి చేశారు. ఆ ఘటన తర్వాత బెంగాల్ ప్రభుత్వం దిగి వచ్చింది. అప్పుడు కూడా ముఖ్యమంత్రి మన మమతా బెనర్జీనే. అప్పుడు ఒక మెమో విడుదల చేసింది ఆమె. పబ్లిక్ హాస్పిటల్స్లో సెక్యూరిటీ పెంచుతామని ప్రామిస్ చేసింది. అలాగే మహిళా వైద్యుల కోసం మహిళా గార్డ్స్ని నియమిస్తామని, ఎంట్రీ పాయింట్స్ వద్ద భద్రత పెంచుతామని, దాడి జరిగిన వైద్యులను కంపెన్సేట్ చేస్తామని మమత చెప్పింది. ఇది జరిగి ఐదేళ్లు దాటింది. ప్రామిస్ చేసిన వాటిలో ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చలేదు మమత. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆమె వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి. ఇప్పుడు కొత్తగా యాంటీ రేప్ బిల్లుని ప్రవేశపెట్టింది ఈమె. మరి దీని అమలు ఏ స్థాయిలో ఉంటుందో అనే విషయం కాసేపు పక్కన పెడితే మనం దాని గురించి సపరేట్గా మాట్లాడుకుందాం. ఒకవేళ ఇందులో ఒక్కటి ఒక్క ప్రామిస్ని నెరవేర్చినా కూడా ఆర్జీకర్ హాస్పిటల్లో ఆ దారుణమైన సంఘటన జరుగుండేది కాదు. ఈ విషయం చెప్పడంలో నాకు ఎలాంటి డౌటే లేదు. ఎందుకంటే ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో సంఘటన జరిగిన రోజు కంటే చాలా రోజుల ముందు నుండి కేవలం ఇద్దరంటే ఇద్దరే గార్డ్స్ డ్యూటీ చేస్తున్నారు. వాళ్ళు కూడా మేల్ గార్డ్స్.
వీళ్లతో పాటు సీసీటీవీ కవరేజ్ మాత్రమే ఉంది అక్కడ సెక్యూరిటీగా. అది కూడా సంఘటన జరిగిన రూమ్ కానీ ఆ పరిసర ప్రాంతాలని కానీ కవర్ చేయట్లేదు. అసలు ఆమె చెప్పిన ప్రామిస్లో నెరవేర్చినట్లయితే ఆ హాస్పిటల్లో, ఆర్జీకర్ హాస్పిటల్లో కూడా ఒక ఉమెన్ గార్డ్ ఉండేవాళ్ళు. సెక్యూరిటీ వైజ్గా చాలా ఎక్కువ సిబ్బంది పనిచేస్తూ ఉండేవాళ్ళు. సీసీటీవీ ఫుటేజెస్ ఎక్కువగా ఉండేవి. కానీ ఆమె ఒక్క ప్రామిస్ని కూడా నిలబెట్టుకోలేకపోయింది. ఇక ఈ దారుణమైన సంఘటన జరిగి ఇన్ని రోజులు అవుతున్నా కూడా ఇంకా నిందితుల పాపాలని నిరూపించలేదు. అయితే ఈ సంఘటన గురించి ఆ డాక్టర్ కొలీగ్స్ ఒక్కొక్కరుగా మీడియా ముందుకొచ్చి మాట్లాడుతున్నారు. కొత్త కొత్త యాంగిల్స్ ఈ విషయంలో వెలుగు చూస్తున్నాయి. ఎవరికి తెలియని విషయాలను బయటపెడుతున్నారు. ముందుగా డాక్టర్ శ్రేయా షా ఆర్జీకర్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తుంది ఈమె. ఆగస్టు తొమ్మిదిన జరిగిన సంఘటన గురించి ఆమె కొన్ని వివరాలని రివీల్ చేసింది. ముప్పై ఆరు గంటల షిఫ్ట్ చేసిన తర్వాత విక్టిమ్ ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న బ్రేక్ రూమ్కి వెళ్ళి పడుకుంది. అయితే మూడు గంటల ప్రాంతంలో ఇద్దరు వ్యక్తులు ఆమెను నిద్రలేపుతున్న దృశ్యాలు తాను స్వయంగా చూసినట్లు చెప్పింది. ఆ రూమ్కి లాక్ లేకపోవటం గురించి కూడా ఆమె చెప్పింది. అసలు పేషెంట్స్ కానీ లేదా ఎవరైనా ఎవరు కూడా అడ్డు చెప్పకుండా అంత ఈజీగా పైకి వచ్చేయగలగటం షాకింగ్గా ఉందని ఆమె అంటుంది. న్యూస్ ఏజెన్సీ రాయిటర్స్కి ఆమె ఈ విషయాన్ని తెలియజేసింది. ఇక అదే బ్రేక్ రూమ్లో పడుకున్న ఇద్దరు మహిళా ట్రైనీ డాక్టర్స్ కూడా ఈ విషయంపై మాట్లాడారు రాయిటర్స్తో. ఆమె పడుకున్న రూమ్లో ఎయిర్ కండిషన్ పనిచేయట్లేదని, అలాగే రూమ్కి లాక్ లేదని వాళ్ళు కూడా చెప్పారు. దీన్ని బట్టి వెస్ట్ బెంగాల్లో డాక్టర్స్ ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నారు అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇక రెండు వేల పన్నెండు ఢిల్లీ గ్యాంగ్ రేప్ కేసు తర్వాత రేప్ లాని మరింత పటిష్టం చేశారు. అయినా కానీ ఇప్పటికీ పరిస్థితిలో పెద్దగా మార్పే లేదు. Lawyer and rights activist Vrinda Grover ఈ విషయంపై స్పందించారు. పోలీస్ ఇన్వెస్టిగేటర్స్కు సరిపోయే శిక్షణ లేకపోవటం ఈ రేప్ కేసులని సాల్వ్ చేయటంలో జాప్యానికి ఒక కారణమని ఆమె చెబుతున్నారు. ఈ కేసులో అత్యంత డిస్టర్బింగ్ అంశం ఏంటి అంటే విక్టిమ్ తన వర్క్ ప్లేస్లో ఉంది, అలాంటి చోట ఇది జరగటం అనేది దారుణమని వృందా గ్రోవర్ అంటున్నారు. నిజమే కదా. ఇక రాయిటర్స్ తన రిపోర్టులో డాక్టర్ ఫ్యామిలీ, ఆమె బంధువులు ఏమంటున్నారు అన్న విషయాలను కూడా పబ్లిష్ చేసింది. ముప్పై ఒక్కేళ్ల బాధితురాలు తన లైఫ్లో ఎప్పుడూ కూడా డాక్టర్ అవ్వాలనే కలలు కనేదట. సోమోజిత్ మౌలిక్ అనే వ్యక్తి ఆ డాక్టర్కి ఫ్రెండ్. తనతో కలిసి మెడికల్ స్కూల్లో చదువుకున్నాడు. లాస్ట్ ఇయర్ ఆమెతో మాట్లాడాడట మౌలిక్. అప్పుడు ఆమె చాలా సంతోషంగా కనిపించిందట. తన కల నెరవేరిందని ఎంతో ఉత్సాహంతో చెప్పిందట. ఈలోగా ఇలా అయిందని చెప్పి బాధపడ్డాడు మౌలిక్. ఇక రాయిటర్స్ ఆమె ఇంటికి వెళ్ళగా అక్కడ తన నేమ్ ప్లేట్ ఒక్కటే ఉందట. తన పేరు ముందు డాక్టర్ అని ప్రెఫిక్స్ కూడా యాడ్ చేసి ఉందట. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఆమె మాత్రమే కాదు, ఆమె ఫ్యామిలీ కూడా తన వైద్య వృత్తిని ఎంతలా గౌరవించాయి అనేది. ఇక ఆ డాక్టర్ అత్త మాట్లాడుతూ ఆమె ట్రైనింగ్ పూర్తవ్వగానే ఒక ఫిజిషియన్తో ఆమె పెళ్లి కూడా చేయబోతున్నట్టుగా ప్రకటించారట.
ఆమెకి ఎన్నో కలలున్నాయి, ఎంతో భవిష్యత్తు ఉంది, అన్నింటినీ చిదిమేశారు ఆ రోజు. ఆమెను ఎంతో టార్చర్ పెట్టి చివరికి ఆమె చావుకి కారణమయ్యారు. ఏదేమైనా వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం వైద్యుల విషయంలో, వాళ్ళ డిమాండ్స్ విషయంలో కొంత సీరియస్గా ఉండుంటే ఇలాంటి దారుణమైన సంఘటన జరిగి ఉండేది కాదు అన్నది ఖచ్చితంగా చెప్పాల్సిన విషయం. ఈ విషయంలో వెస్ట్ బెంగాల్ ప్రభుత్వానికి, మమతా బెనర్జీకి డిఫెన్స్ అన్నదే లేదు. ఈ పాపంలో వాళ్ళ భాగం కూడా ఖచ్చితంగా ఉంది. మీకు ఇంకొక విషయం తెలుసా? ఇండియన్ డాక్టర్స్లో సిక్స్టీ పర్సెంట్ విమెనే ఉన్నారు. అయితే వారిలో దాదాపుగా మూడొంతుల మందిపై ఏదో రకంగా అటాక్స్ జరుగుతూనే ఉన్నాయి. అంటే వందలో అరవై మంది మహిళా డాక్టర్స్ అయితే అందులో నలభై ఐదు మందిపై అటాక్స్ అవుతున్నాయి. అవి ఫిజికల్ అటాక్స్ అవ్వచ్చు, వర్బల్ అబ్యూజ్ అవ్వచ్చు, దూషించటం, ఇతర రకాల హెరాస్మెంట్స్లు కూడా ఎదుర్కొంటున్నారు. రెండు వేల ఇరవై రెండులో మన దేశంలో ఏకంగా నాలుగు లక్షల యాభై వేల మంది మహిళలపై క్రైమ్స్ జరిగినట్లుగా రిపోర్ట్స్ ఉన్నాయి. అయితే ఇవన్నీ రిపోర్ట్ అయిన సంఘటనలు మాత్రమే, రిపోర్ట్స్ కానివి దీనికి ఖచ్చితంగా డబల్ ఉండే ఉంటాయి. వీటిలో దాదాపు నలభై వేల మందిపై జరిగిన క్రైమ్స్ రేప్కి సంబంధించినవే. రెండు వేల ఇరవై రెండులో లాస్ట్గా మహిళలపై క్రైమ్స్ డేటాని తీశారు. అదే లేటెస్ట్ డేటా బయటకు వస్తే ఈ నెంబర్స్ మరింత ఎక్కువగా ఉంటాయి, ఖచ్చితంగా ఎక్కువగానే ఉంటాయి, అందులో ఎలాంటి డౌటే లేదు. బట్ ఏదేమైనా మన దేశంలో, మరీ ముఖ్యంగా వెస్ట్ బెంగాల్లో, అది కాకుండా ఈ డాక్టర్స్ పైన వరుసగా దాడులు జరుగుతూనే ఉన్నాయి. బట్ అప్పుడైనా ఇప్పుడైనా గత కొన్నేళ్ల నుంచి మమతా బెనర్జీనే ముఖ్యమంత్రిగా ఉంది. అయినా కానీ ఈ విషయంలో ఆమె ఎలాంటి చొరవ తీసుకుంది లేదు. ప్రామిసులు చేస్తూనే ఉంటారు కానీ నిలబెట్టుకోరు. ఇప్పుడు రీసెంట్గా మళ్ళ మరొక ప్రామిస్, ఎవరైనా రేప్ చేస్తే వెంటనే ఉరి తీయాలట. ఇప్పుడు మరి ఇది కూడా నిలబెట్టుకుంటారా లేదా అనేది తెలియదు. మీరేమనుకుంటున్నారు?